అనితా ప్రతాప్ రెడ్డి గారు ఆర్గనైజ్ చేసిన ముగ్గుల పోటీకి నన్ను ఆహ్వానిస్తే ఇక్కడ ముగ్గుల పోటీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి రా రావడం జరిగింది.
ఫ్రేమ్ ఇక్కడ ఉంటే
మొదటి మొదటిగా ప్రేక్షకులందరికీ కూడా నా తరఫున, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
నేను తీసుకునే ప్రెస్ మీట్, నువ్వు నన్నే పక్కన పోమంటావు. నువ్వు నన్నే ఏం చెప్తాను నువ్వు?
మరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా ఇద్దరిని మీరు అందరూ ఎంపిక చేసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా నేను తెలియజేయదలుచుకున్నాను. ఈ వచ్చే సంవత్సరంలో మరి ఆరు పథకాలు ఏదైతే గ్యారంటీలను మేము ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చినామో అవి కూడా పూర్తిగా అమలు చేయడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా కోటిన్నర లక్ష కోటిన్నర అప్లికేషన్స్ వచ్చినాయి. వాటిని ఇప్పుడు త్వరలోనే కంప్యూటరైజ్ చేస్తున్నారు. త్వరలోనే మరి అర్హులందరినీ చూసి ఈ ఆరు గ్యారంటీలు కూడా ప్రతి ఒక్కరికి వచ్చేటట్టు ఈ నియోజకవర్గానికి మరి కోదాడ నియోజకవర్గానికి మేము బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ ప్రజలందరికీ ఒక భయభ్రాంతులు కల్పించిన గత ప్రభుత్వ విధానాలను పక్కన పెట్టేసి నూతనంగా మళ్ళీ అసలు ఒక డెమోక్రసీ అనే పాలన ఎట్లా ఉండాలి అనేది ఓ ఏకైక ఉద్దేశంతో అందరినీ పాలన అందించాలని మేము ముందుకు వచ్చాము. ఆ భగవంతుణ్ణి మరి మీ అందరినీ కూడా సుఖశాంతులతో ఉంచాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.